క్యూట్ గెస్ట్ని నేను ఇప్పుడు వేదిక మీదకి ఆహ్వానించబోతున్నాను లెట్స్ ఇన్వైట్ వైట్ అయాన్ అండ్ అల్హాన్ స్టేజ్ ప్లీజ్ అల్లు అర్జున్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించినప్పుడు పుత్రోత్సాహం పుత్రుడు పుట్టినప్పుడు కాదు కొడుకు సాధించినటువంటి విజయాలనే ఆనందం అల్లు అరవింద్ గారి కళ్ళల్లో కనిపిస్తే ఇప్పుడు వీళ్ళిద్దరూ స్టేజ్ మీదకి వస్తూ ఉంటే ఆనందం ఐకెన్ స్టార్ కళ్ళల్లో కనిపిస్తోంది అర్హా అండ్ అయాన్ వెరీ హార్టీ వెల్కమ్ వూస్ గోయింగ్ ఫస్ట్ నమస్కారం అందరూ ఎలా ఉన్నారు ఒక మాట చెప్పాలి మీకు అందరికీ పుష్ప చాలా బాగుంటుంది ఇంకా అమేజింగ్ మరి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అర్హ నమస్తే థ్యాంక్ యూ సో మచ్ ఈ మధ్య చాలా చక్కగా శ్లోకాలు చెప్తూ ఉన్నావు మీరిద్దరు చాలా బాగా చెప్తూ ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ వి లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ డి వాంట సే సంథింగ్ ఆర్ సమ్ డైలాగ్ ఫ్రమ్ ద మూవీ ఎస్ ఆ పద్యం ఓకే రెడీ అటజని కాంచి భూమి సురుడంబర చుంబిర సరస్వ జరి పటల మొహర్ మొహర్ లుటంగ తపంగ తరంగ మృదంగ నిస్వనాస్ఫుట నానకూల పరిపుల్ల కళాపి కళాపజాలము జాలము చరిత్ర రేణు కరకంపిత సాలము సీత శైలము నేర్చేసుకున్నావా నాకే ఎన్ని రోజులు పట్టింది తెలుసా ఇది నేర్చుకోవడానికి గ్రేట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ You all wanna stay for some more time on stage or you all wanna sit? Okay, thank you so much. Thank you, Nana, thank you.